rayadurgam నియోజకవర్గం మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. మా సర్కిల్ పరిధిలో డి హీరేహాల్, బొమ్మనహాల్, కనేకల్, గుమ్మగట్ట నాలుగు మండలాలు వస్తాయి. నాలుగు మండలాల ప్రజలందరూ తెలియజేయమనగా వినాయక చవితి పండుగ అనేది చాలా సంతోషంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుతున్నాను. అలాగే ప్రజలు విగ్రహాన్ని తీసుకుని వచ్చేటప్పటి నుంచి, మన వెహికల్ తీసుకునేటప్పటి నుంచి విగ్రహం ఎక్కడ పెడుతున్నాము, ఏ రకమైన టెంట్ వేస్తున్నాము, ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఎలాంటి వైర్లు వాడుతున్నాము, అలాగే విగ్రహం దగ్గర ఎటువంటి వ్యక్తులు మనం ఉంటున్నాము, ఎటువంటి పనులు చేస్తున్నాము అని కూడా అందరూ జాగ్రత్తగా మెసులుకోవాల్సి ఉంటుంది. దేవుని విగ్రహాన్ని పెట్టి దేవుని దగ్గర మద్యం సేవించడం, అనవసరమైన వాటి పాటలు పెట్టడం అలాంటివి కాకుండా భక్తి పాటలు పెట్టుకుని పూజలు కార్యక్రమాలు చేస్తూ సంప్రదాయబద్ధమైన అలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతున్నాము. అలాగే చిన్నపిల్లల్ని అక్కడికి వెహికల్లో తీసుకోవడం, నిమజ్జనం దగ్గర తీసుకోవాలని చేయకుండా జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నాం. అలాగే గ్రామంలో ఏదైనా అనుకోకుండా సమస్య వచ్చినప్పుడు వర్గాల వారికి విడిపోయి గలాట పడకుండా చిన్న సమస్యను పెద్దల దృష్టికి కానీ లేదా పోలీసుల దృష్టికి లేదా డయల్ హండ్రెడ్కి చెప్తే వెంటనే మేము నిమిషాల వ్యవధిలో అక్కడ చేరుకునే సమస్యను పరిష్కరించే అవకాశం ఉంది. అలా కాకుండా వర్గాలుగా పోయి కొట్లాడుకుంటే మాత్రం అనవసరంగా కేసులు నమోదైతే జీవితాలు నాశనం చేసుకుంటారని దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీడియా ముఖంగా ప్రజలందరినీ కోరేదేమనగా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకోవాలి. ఈ సంవత్సరం మంచిగా శాంతియుతంగా జరిగితే నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఈ పండుగను జరుపుకోవడానికి అనుమతులు ఇస్తాము. అలా జరుపుకోకుండా ఈసారి ఏమన్నా గలాటలు జరిగి కేసులు అయ్యి ఇబ్బందులు అయితే మాత్రం నెక్స్ట్ ఇయర్ వాళ్ళ అనుమతులను కూడా రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా శాంతియుతంగా జరుపుకోవాలని కోరుతున్నాం. Thank you. ప్రజలకు, గ్రామస్తులకు వినాయక చవితి సంబంధించిన ఏర్పాట్లు చేయడానికి లీడర్షిప్ తీసుకున్న మండలంలో మీరు అందరికీ, మన మీడియా మిత్రులకి, ఎంఆర్ఓ సార్కి, ఎస్ఐ గారికి అందరికీ కూడా నమస్తే అండి. అందరికీ కూడా మీడియాలు గురించి మన అందరికీ నాకు కొంచెం ముందు నుంచి తెలిసి చేసినా కాబట్టి పర్లేదు, అంటే అన్ని ఊర్లో కూడా పరిచయం ఉంది. ఇప్పుడే బొమ్మనహాల్లో మీటింగ్ పెట్టుకొని వచ్చాను. కొన్ని అంటే మనం జనరల్గా కొన్ని ఏదైనా మనం పెళ్లి చేస్తే గ్రామంలో పెళ్లి కావచ్చు, పండగ కావచ్చు, ఏదైనా చేసినప్పుడు ఏం చేస్తాం? అందరం సమావేశం అవుతామా? ఓ పెళ్లి చేయాలంటే సమా ఏర్పాట్లు ఏం చేయాలా, వంట ఎవరు చేయించాలా, కళ్యాణ మండపం ఎవరు, రమ్స్ ఎవరు, మేళాలు ఎవరు, తాళాలు ఎవరు అని మాట్లాడుకుంటాం కదా ఓ పండగ చేయాలంటే. అలాగే ఇంట్లో పండగ చేస్తే ఏం చేస్తాం? పండగ అప్పుడు ఇల్లంతా క్లీన్ చేస్తామా? ఇల్లు క్లీన్ చేస్తాం, ఇల్లంతా శుద్ధి చేసుకుంటాం, మనం క్లీన్గా ఉంటాం, మంచి బట్టలు వేసుకుంటాం, అంతా నీట్గా చేసుకుంటాం. అంటే ప్రతి జరిగినాయి, లాస్ట్ ఇయర్ ఏం జరిగినాయి, ఈ ఇయర్ ఏం జరగద్దు, అర్థమైందా? అట్లా మనం అన్ని మనం బేరీ చేసుకుంటాం. ఇప్పుడు సపోజ్ టమాటా పండు పెట్టప్ప లాస్ట్ ఇయర్ ఆ మే నెలలో వేసిన సీజన్ పోయింది తప్ప రేటు మొత్తం ఏం లేకపోయింది, వానలు వచ్చేసినాయి, అప్పుడు మొత్తం రేటు పోయింది. ఈసారి మేలో వేసే బదులు జూన్లో వేస్తే రేటు బాగా వస్తుంది అనుకుంటాం అనుకోమా. వరి
వాళ్ళకి చెప్పండి.
వాళ్ళు కూడా సర్దుబాటు చేయలేకపోయినారు అనుకో, ఇమ్మీడియట్లీ మాకు చెప్పండి. వంద నెంబర్కి కానీ లేదంటే మా నెంబర్కి కానీ ఎప్పుడైనా మీరు ఫోన్ చేసి విషయం చెప్తే అది గొడవలు పెద్ద కాకోకుండా వెంటనే మా వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతా మూమెంట్లోనే ఉంటారు. ప్రతి విలేజ్ కానీ విలేజ్కి కానిస్టేబుల్ ఉన్నాడు, ఒక అదంతా పెట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. మీరు వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే మీ విలేజ్ కానిస్టేబుల్ కానీ లేదా మా నెంబర్ కానీ ఫోన్ చేస్తే వెంటనే మేము రెస్పాండ్ అయ్యి దాన్ని సార్ట్ అవుట్ చేస్తాం. అంతేగాని మీరు చట్టాన్ని మీ చేతిలోకి తీసుకుంటే మాత్రం ఇబ్బందులు పడతారు. ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలా. అలాగే ఎవరైనా ఈ గొడవలు సృష్టిస్తున్నారంటే ముందుగా మాకు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి చెప్తున్నాము. Thank you, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వినాయక పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఎక్కడైనా సరే ఏ విగ్రహం పెట్టాలన్నా కూడా కంపల్సరీగా ఆన్లైన్లోనే గణేష్ ఉత్సవ్ డాట్ కామ్ అనే ఆ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవాలి. కంపల్సరీగా దాంట్లో మీ ఫోన్ నెంబర్లు అన్ని ఫిలప్ చేస్తే మేము వాటిని పరిశీలించి ఈజీ ప్రాసెస్లో పోలీస్ స్టేషన్ చుట్టూ కానీ ఎక్కడన్నా అధికారుల చుట్టూ కానీ తిరుక్కోకుండానే మన గవర్నమెంట్ ఇటువంటి సౌకర్యం కల్పించింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలా. ప్రతి ఒక్కరు చిన్న విగ్రహం పెడతాన్నా కూడా పబ్లిక్ ప్లేస్లలో మీరు తప్పనిసరిగా పర్మిషన్ మాత్రం తీసుకోవాలా. ఇంకొకటి, ఈ గణేష్ నిమజ్జనం సందర్భంగా ఎవరు కూడా ఈ లోతట్టు ప్రాంతాలలో డ్రింక్స్ చేసిన వాళ్ళు కానీ ఇంకా చిన్నపిల్లల్ని కానీ తీసుకొని పోవడము అట్లా ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దండి. వాళ్ళను ఈ వాటర్కి కొద్దిగా దూరంగానే ఉంచే విధంగానే ఉండాలా. ఇంకోటి, విగ్రహము వాటర్లో వేసేటప్పుడు వెనక ఉండకోకుండా ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వాళ్ళే తగిన జాగ్రత్తలు పాటించాలా. అలాగే ఈ వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే సమయంలో ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ తీసుకునే సమయంలో కానీ ఎవరైనా ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ లేకపోతే అందుకు పరిజ్ఞానం ఉండే వాళ్ళతో మాత్రమే ఈ కనెక్షన్ ఇప్పించుకోండి. అంతేగాని గ్రామంలో ఉండే వాళ్ళతో ఏదో అరకొరగా జాయింట్లన్నీ పెట్టుకోవడము, ఏదైనా కరెంట్ షాకులు గురి కాకోకుండా మండపాలను తగిన జాగ్రత్తలు పెట్టుకోవాలా. అలాగే రాత్రిళ్ళు తప్పనిసరిగా ఎక్కడైనా సరే మీరు మండపం పెట్టింటే అక్కడ కంపల్సరిగా నిర్వాహకులు ఎవరెవరు ఒక ముగ్గురు లేదా నలుగురు అక్కడ నిద్రించాల. అందరూ ఇళ్ళకి విగ్రహం పెట్టేసి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోవడం అట్లా చేయకూడదు. అంతేకాకుండా అక్కడ పెట్టే దీపం విషయంలో కూడా గాలికి కానీ ఇంకోటి కానీ ఈ చుట్టూ మండపాలకి కట్టిన కట్టెలకు తగిలే విధంగా లేకోకుండా తగిన జాగ్రత్తలు పాటించాల. అది నిర్వాహకులకిదే బాధ్యత.
ఇంకొకటి, నిమజ్జనం చేసే సమయంలో ఎవరైనా సరే ఈ ఆడపిల్లల కానీ లేకపోతే లేడీస్ పైన రంగులు చల్లడము, వాటర్ చల్లడం, వాటర్ ప్యాకెట్లు చల్లడము, లేదా మీకు సరిపోని వ్యక్తుల మీద రంగులు చల్లడము, అలాంటివి మాత్రం ఎవరు కూడా చేస్తే జరుపుకునే విషయము. మళ్ళీసారి కూడా ఇక్కడ పర్మిషన్ ఈజీగా ఇవ్వచ్చు, ఎప్పుడు కూడా గొడవలు జరగలేదు అనే విధంగా చేస్తేనే మేము ఏదైనా సరే పర్మిషన్ ఈజీగా ఇస్తాము. దీనికి ఎవరైనా గొడవలు సృష్టించే విధంగా చేస్తున్నారు, ఏదైనా గ్రామంలో ఇబ్బందులు కలిగించే విధంగా ఉన్నారు అంటే వెంటనే.
కానీ పండుగలాగా చేసుకోవాలి తప్ప గలాటలు కక్షల కోసం కాదు కదా. కాబట్టి మా డి హిరేహాల్ మండలంలో ఉండే ప్రజలు ఎప్పుడు కూడా అనవసరంగా కేసులు ఎదుర్కోకూడదు, వీళ్ళకి ప్రమాదాలు జరగకూడదు, తెలిసి తెలియకుండా ఏదన్నా మిస్టేక్ కూడా చేయకూడదు. పట్టసంగా పండగ చేసుకుని హ్యాపీగా వాళ్ళ వాళ్ళ జీవనం గడపాలా అనే ఉద్దేశంతో మీ అందరికీ అలర్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము వచ్చినాం. అదే పనిగా ఆ చేసుకుంటే చేసుకున్న వదిలేస్తే నాకేముందిలే, కొట్టుకుంటే అప్పుడు కేసులు పెడదాంలే, ఏమన్నా అయితే అప్పుడు చూద్దాంలే అని బాధ్యత లేకుండా ఉండలేం కదా, మేము ఉండలేం కదా. మీరు కొంతమంది ఎవరైనా ఉండొచ్చేమో కానీ మేము ఉండలేం. మా బాధ్యత మా మండల ప్రజలు కాపాడుకోవాలి, మా బాధ్యత. డి ఏరియాలో ఎవరికి ఇబ్బంది జరగకూడదు, తెలిసి కానీ తెలియకుండా కానీ. కనీసం మీరు వచ్చి మీరు కొన్ని కొన్ని పాయింట్లు ఊరికి ఒకరిద్దరు ఎన్నిపోయినా కూడా మన సార్ చెప్పినాడు బాబు, మనం అట్లా తప్పులు చేయకూడదు అనేది మీ అందరికీ అవగాహన కల్పించిన ఉద్దేశంతోనే ఈరోజు మీటింగ్ పెట్టాము, కలిసినాము, సమావేశమైనాము. అంతే తప్ప మిమ్మల్ని ఏదో బెదిరించి భయభ్రాంతులు గురి చేసి ఏ రాండవై ఆర్డర్ వేసే దానికోసం కాదు. అర్థమవుతుందా? పోలీస్ స్టేషన్కి రమ్మంటే చాలా మంది తప్పుగా అనుకుంటారు, ఏం సార్ మేమేం తప్పు చేసినామా, మేము ఎందుకు రావాలని. ఇది తప్పుగా కాదు, ఫ్రెండ్లీ వాతావరణంలో మా వాళ్ళు మీరు, మా వాళ్ళకి ఏం కాపాడుకునే బాధ్యత మాది. కాబట్టి మిమ్మల్ని హెచ్చరించడం, మిమ్మల్ని జాగ్రత్త పరచడం బాధ్యతగా భావిస్తున్నాము. అందుకే తప్ప మీరు దీన్ని పనిష్మెంట్ గాను భయభ్రాంతులు గురి చేయడం కాదు. మిమ్మల్ని జాగ్రత్త పరచడం కోసం మాత్రమే ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ఓకే, అదొకటి. పండగ విగ్రహం ఎక్కడ పెట్టాలో మనం ప్లేస్ డిసైడ్ చేస్తాం. అక్కడి నుంచి మీరు జాగ్రత్తలు తీసుకొని విగ్రహం ఎక్కడ పెట్టాలి, ఏ ప్లేస్లో పెట్టాలా, ఏ వెహికల్లో తీసుకోవాలా, ఎవరూరు పోవాలా, ఎవరు డ్రైవరు, యా ఊరు నుంచి తీసుకోవాలా, ఎత్తేది ఎవరు, దించేది ఎవరు, ఎక్కడ పెట్టాలా, అర్థమైందా? మండపం పెడితే పూజారి ఎవరు, ఆడ ఎవరు మనం ఇరవై నాలుగు గంటలు ఎవరు కాపలా ఉంటాము, నైట్ టైం ఎవరు ఉంటాము, ఎటువంటి పాటలు పెట్టాలా, తిరిగి నిమజ్జనం ఎప్పుడు చేయాలా, ఏ వెహికల్లో తీసుకోవాలా, ఏ టైంలో చేయాలా, తిరిగి ఎన్ని గంటలకు రావాలా, ఇవన్నీ ప్రతి ఒక్క సందర్భంలోనూ మిమ్మల్ని జాగ్రత్త పరచడానికి మీటింగ్. మనం ఏం చేస్తాం, రాయదుర్గంలో విగ్రహం ఉంది, ఏ పదం అంటే ఈ చిన్న చిన్న పొగడగాళ్ళ పిల్లలు పట్టుకోమంటాం. పెద్దోళ్ళు ఎవరు పోరు, వాళ్ళు ఎత్తుతారు విగ్రహాన్ని, వాళ్ళ కింద పడి మింద పడి కాళ్ళ మీద పడి ఇట్లా వేసుకుంటారు. వెహికల్ తీసుకో, డ్రైవింగ్ సరిగా రాదు, ఎవడో వానికి వచ్చు ఊరికే అడదడ్డంగా తోలేదొచ్చు, వాడు వెనక ముందర తోలుతారని రివర్స్ రాదు, దానికి ఆ రివర్స్ వచ్చిన కాళ్ళు ఎక్కిస్తాడు, అవునా కదా? ఆ సందుల్లో వస్తాడు, ఇరికిచ్చేస్తాడు, అడ్డ వెనక వెనక రాదు.
ఇట్లాంటివన్నీ కూడా డ్రైవర్తో సహా మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నోడు తీసుకోవాలి. మంచి ఏ బండిలో తీసుకోవాలా? విగ్రహం పెద్దది ఉంటుంది, చిన్న బండి తీసుకుంటాం, సరిపోదు. అది బండి ఇరకపోతుంది విగ్రహం. మళ్ళీ విగ్రహం ఏమైనా డ్యామేజ్ అయితే అది మళ్ళీ అపశృతి. దేవునికి ఏదైనా విగ్రహం ఏంటంటే మనకు మనసులో ఒక అలజడి ఉంటుంది, మా ఊరికి ఏమన్నా అవుతుందేమో, అరిష్టం అవుతుందేమో అని. సో అట్లా మంచి వెహికల్, మంచి డ్రైవరు, పెద్దోళ్ళు కొంచెం బలంగా ఉండేటోళ్ళు విగ్రహాన్ని ఎత్తేదానికి దించేదానికి వాటి నుంచి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. మళ్ళీ వచ్చేటప్పుడు జాగ్రత్తలు ఉండాలి, దించేటప్పుడు జాగ్రత్తగా పెట్టాల. విగ్రహం ఎక్కడ పెడుతున్నా ప్లేస్ కూడా చూడాలి. దారి ఒకటే ఒకే రూట్ ఉంది ఆ ఊర్లో. మన హీరోలో మధ్యలో రూట్ ఉందా? ఆ రూట్ మధ్యలో అడ్డంగా పెట్టేసాం మనం ఏమన్నా పని జరుగుతుందా? తిట్టుకుంటారు కదా. కాబట్టి అట్లా చోట పెట్టకూడదు, మనం సందుల్లో పెట్టుకోవాలా, వేరే రూట్ బస్సు.